ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా ఇక ఓఎంఆర్ షీట్లో ఏ విధంగా మనం ఆన్సర్స్ అనేది గుర్తించాలి, నెగిటివ్ మార్కింగ్ అనేది ఉన్నప్పుడు రిస్క్ అనేది చేయాలా వద్దా, ఎగ్జామ్ హాల్లో మనకి ఏదైతే నూట యాభై నిమిషాల సమయం అయితే ఇచ్చారో ఈ సమయాన్ని ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలి, ఇటువంటి అంశాల మీద ఆల్రెడీ వీడియో చేశాను. దయచేసి ఆ యొక్క వీడియో లింక్ అనేది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అంతేకాకుండా కామెంట్ సెక్షన్లో కూడా పోస్ట్ అనేది చేస్తాను. దయచేసి ఆ యొక్క వీడియోని కూడా చూడండి, నచ్చితే అందరికీ షేర్ అనేది చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే, హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించిన సిలబస్లో telugu comprehension కూడా మనకు ముఖ్యంగా అయితే ఉంది. మ్యాక్సిమం మనకు ఇక్కడ చాలా ఈజీగా ఈ కాంప్రహెన్షన్లో తెలుగులో కానివ్వండి, ఇంగ్లీష్లో కానివ్వండి, ఆన్సర్స్ని మనం చేసేందుకు ఆన్సర్స్ అనేది మనం గుర్తించేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఆ యొక్క పారాగ్రాఫ్లోనే ఆన్సర్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ క్వశ్చన్స్ వచ్చినా సరే ఆ యొక్క పారాగ్రాఫ్కి సంబంధించి రిలేటెడ్గా రావడం జరుగుతుంది కాబట్టి కాంప్రహెన్షన్ అనేది మనకు చాలా ఈజీగా స్కోర్ అనేది చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఈనాడు ప్రతిభ డాట్ నెట్ వారు మనకు చూసినట్లయితే ఈ యొక్క telugu comprehension సంబంధించి ఒక మెటీరియల్ అయితే అందించడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, అన్నమయ్య కడప జిల్లా రాజంపేట దగ్గరలోని తాళ్లపాక అనే గ్రామంలో జన్మించాడు. అతడి తల్లిదండ్రులు లక్కమాంబ, నారాయణమూర్తి. ఓకేనా. అన్నమయ్య తెలుగులో తొలి వాగ్గేయకారుడు. ఓకే, అన్నమయ్య తెలుగులో తొలి వాగ్గేయకారుడు. వెంకటేశ్వర స్వామి భక్తుడైన అన్నమయ్య మొత్తం ముప్పై రెండు వేల కీర్తనలు రాశాడు. మొత్తం ముప్పై రెండు వేల కీర్తనలు రాశాడు. అండర్లైన్ చేసుకోండి. వీటిని వేటూరి ప్రభాకర శాస్త్రి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ లాంటి వాళ్ళు పరిశీలించి వెలుగులోకి తెచ్చారు. అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర శతకాన్ని కూడా రాశారు. సరళమైన శైలిలో జానపద గేయ రీతులతో ప్రజలు పాడుకోవడానికి అనువుగా కీర్తనలు రాసి ప్రజాకవి అయ్యాడు. ఓకేనా. అన్నమయ్య భక్తుడైనప్పటికీ సామాజిక స్పృహ కలవాడు కావడం విశేషం. అతడు రాసిన శృంగార సంకీర్తనలు మధుర భక్తికి చెందినవిగా భావిస్తారు. నీళ్లు నములు, ఏట్లో పైరు లాంటి జాతీయాలతో. ఓకే, తర్వాత విత్తొకటి పెట్టితను వేరొకటి మొలచెను, వెన్న చేత బట్టి నెయ్యి విదిగిను విదిగినట్లు అలాంటి సామెతలతో అన్నమయ్య కీర్తనలు తెలుగు భాషా వైభవాన్ని వెల్లడిస్తాయని చెప్పి మనకు ఇక్కడ ఒక పేరా అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే క్వశ్చన్స్ అనేవి చూడండి, తెలుగులో ముప్పై రెండు వేల కీర్తనలు రాసింది ఎవరు అని చెప్పి అన్నారు. ఓకే, ఈ యొక్క పారాగ్రాఫ్లో మనకు ఇచ్చారు కదా ఆన్సర్ అనేది, వెంకటేశ్వర స్వామి, అన్నమయ్య, నారాయణమూర్తి, త్యాగయ్య అని చెప్పి ఇచ్చారు. సో ఇక్కడ ఆన్సర్ చూడండి, ఇక్కడ మనకు టాప్లో చూసినట్లయితే వెంకటేశ్వర స్వామి భక్తులైన అన్నమయ్య మొత్తం ముప్పై రెండు వేల కీర్తనలు రాశారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అంటే ఈ ముప్పై రెండు వేల కీర్తనలు ఎవరు రాశారు? అన్నమయ్య రాశారు. కాబట్టి సమాధానం ఏమవుతుంది? అన్నమయ్య అవుతుంది. ఓకేనా. తర్వాత తల్లిదండ్రులు అనేది, ఓకే, తల్లిదండ్రులు అనేది ఏ సమాసం అని చెప్పి అడిగారు. ద్వంద్వ సమాసమా, బహువచన సమాసమా, తర్వాత ద్విగు సమాసమా అనేది మనకు ఇవ్వడం జరిగింది. కర్మధారయ సమాసం అని చెప్పి ఫోర్త్ ఆప్షన్గా ఇచ్చారన్నమాట. ఓకేనా.
తల్లిదండ్రులు. ఓకే, తల్లిదండ్రులు అనేది మనం చూస్తే ద్వంద్వ సమాసం అవుతుంది. ఓకే, తల్లిదండ్రులు అనేది ద్వంద్వ సమాసం అయితే అవుతుంది. ఆ తర్వాత అన్నమయ్యలో ఉన్న విశేషం ఏమిటి? అన్నమయ్యలో ఉన్న విశేషం ఏంటి? భక్తుడవడం, పాటలు పాడటం, సామాజిక స్పృహ కలిగి ఉండడం, తా తాళపాకలో జన్మించడం అని చెప్పి ఉంది. ఓకే, సో సామాజిక స్పృహ కలిగి ఉండడం ఇక్కడ చూడండి మనకి ఇక్కడ. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, అన్నమయ్య భక్తుడైనప్పటికీ సామాజిక స్పృహ కలగవడం అనేది అతని యొక్క విశేషం అని చెప్పి ఇక్కడ పాయింట్ అనేది మెన్షన్ చేశారు. ఓకే, అదే మనకి ఇక్కడ క్వశ్చన్ రూపంలో రావడం జరిగిందన్నమాట. ఓకే, తర్వాత మనకు అన్నమయ్య రాసిన మధుర భక్తికి చెందిన కీర్తనలు ఏ రకమైనవి? అన్నమయ్య రాసిన మధుర భక్తికి చెందిన కీర్తనలు ఏ రకమైనవి? ఆధ్యాత్మిక కీర్తనలు, వేదాంత కీర్తనలు, సంఘ సంస్కరణాత్మక కీర్తనలు, శృంగార కీర్తనలు అని చెప్పి మనకు క్వశ్చన్ అయితే ఇచ్చారు. ఆన్సర్ ఏంటంటే శృంగార కీర్తనలు. ఓకే, ఇది కూడా మనకు ఇక్కడ చూడండి, అతడు రాసిన శృంగార కీర్తనలను మధుర భక్తికి చెందినగా భావిస్తారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకేనా? ఓకే, సో చూసారా, ఈ యొక్క పారాగ్రాఫ్లోనే మనకు ఆన్సర్స్ అనేవి ఉండడం జరిగింది. ఆ పారాగ్రాఫ్ సంబంధించి రిలేటెడ్గా క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. తర్వాత నీళ్లు నములు. ఓకే, నీళ్లు నములు అనేది సామెతన, లోకోక్త, జాతీయమా, శంతు సుభాషితం అని చెప్పాడు గారు. చూడండి, నీళ్లు నములు అనేది ఇక్కడ మనకు ఇక్కడ ఉంటుంది. చూడండి, నీళ్లు నములు ఏట్లో పైరు లాంటి జాతీయాలతో. ఓకే, అంటే నీ నీళ్లు నములు అనేది ఒక జాతీయం, ఏట్లో పైరు అనేది ఒక జాతీయం. ఓకేనా? సో ఇక్కడ మనకు ఆన్సర్ అనేది జాతీయం అయితే అవుతుంది. ఓకేనా? తర్వాత చూడండి, తర్వాత ప్రశ్న అనేది ఓకే, అన్నమయ్య కీర్తనను వెలుగులోకి తెచ్చిన వారు ఎవరు? ఓకే, అన్నమయ్య కీర్తనను వెలుగులో తెచ్చిన వారు ఎవరు? కందుకూరి, వేటూరి ప్రభాకర్ శాస్త్రి, ఆరుద్ర, సిపి బోరాన్ అని చెప్పి అన్నారు. ఓకే, సో ఆన్సర్ ఏంటంటే వేటూరి ప్రభాకర్ శాస్త్రి. ఓకే, ఇది కూడా మనకు ఈ యొక్క పారాగ్రాఫ్లో మనకు ఉండడం జరిగింది. ఓకే, సో ఇక్కడ మీరు చూడవచ్చు, వేటూరి ప్రభాకర్ శాస్త్రి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ అని చెప్పి పారాగ్రాఫ్లోనే మనకు ఆన్సర్ అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని అయితే మీరు గుర్తుంచుకోవాలి. ఓకే, సో ముఖ్యంగా ముఖ్యంగా మనం ఈ యొక్క కాంప్రహెన్షన్లో ఏం చేయాలంటే పారాగ్రాఫ్ చదువుతున్నప్పుడు ఆ యొక్క చదువుతున్నప్పుడు మనకు ఏవైతే ముఖ్యంగా కీలకంగా అంశాలు అయితే కనిపిస్తుంటాయో వాటిని కొంచెం అండర్లైన్ చేసుకున్నట్లయితే ఎగ్జామ్లో కూడా మనకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్నగా ఇచ్చాడు ఒక పారాగ్రాఫ్ అనేది, కానీ మనకు రియల్గా ఎగ్జామ్లో చూసినట్లయితే చాలా లెంతీగా వన్ ఆర్ టూ పేజెస్లో కూడా ఈ యొక్క పారాగ్రాఫ్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల మనం చాలా వేగంగా మనకు ఈ యొక్క ముఖ్యమైన అంశాలన్నింటిని కూడా నోట్ అనేది చేసినట్లయితే ఖచ్చితంగా ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ని గుర్తించేందుకు వీలైనంత త్వరగా అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. సో తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు. తర్వాత ఓకే, పాఠాన్ని ప్రదర్శించడంలో మొదటి అంశం పఠనం. పాఠాన్ని ప్రదర్శించడంలో మొదటి అంశం పఠనం. ఓకే, మొదటి అంశం ఏమంటున్నాడు? పఠనం అంటున్నాడు. ఉపాధ్యాయుడు పద్య భాగాన్ని చదివి వినిపించాలి. ఆ పఠనం ఒక్కసారి చేస్తే చాలదు. ఉపాధ్యాయుడు ఏం చేయాలి? పద్య భాగాన్ని చదివి వినిపించాలి. ఆ పఠనం ఒక్కసారి చేస్తే చాలదు అంటున్నాడు. రెండు కంటే ఎక్కువ సార్లు చేయాలి. రెండో సార్లు ఆదర్శ పఠనం చేయాలి. రెండు సార్లు ఆదర్శ పఠనం చేయాలి. మొదటిసారి మొదటిసారి ధారాళంగా పదాలను విరవకుండా భావస్ఫూర్వకంగా చదవాలి. ఓకే, సో చదివేటప్పుడు సందులు అన్వయాలను దృష్టిలో ఉంచుకొని విడదీసి చదవాలి. రెండో పర్యాయం ముఖ్యమైన పదాలు సమాసాలు సమాసాలపై మనకు దృష్టి అనేది ఉంచాలి. పద్య పఠనంలో రాగం సరికాదని మనోవైజ్ఞానికవేత్తల అభిప్రాయం. ఓకే, సో మనోవైజ్ఞానికవేత్తల అభిప్రాయం ప్రకారం అనేది పద్య పఠనంలో రాగం సరైందా కాదా అంటారు. రాగం సరికాదు అని చెప్పి ఇచ్చారు. ఓకే, రాగయుక్తంగా చదివితే విద్యార్థి మనసు రాగంపై తప్ప పద్య రచనలపై ఉండదు. ఓకే, రాగంపై తప్ప పద్య రచనలపై ఉండదు అని చెప్పి అంటున్నారు. రాగం సభా వేదికలపై బాగుండవచ్చు కానీ తరగతిలో మాత్రం ప్రయోజనకారి కాదంటారు. ఓకే, పద్య బోధన వల్ల ధారణాశక్తి అలవడుతుంది. ఓకే, పద్య బోధన వల్ల మనకు ధారణాశక్తి అనేది అలవడుతుంది. భావ సౌందర్యాన్ని గ్రహించవచ్చు, భాషా విశేషాలు తెలుసుకోవచ్చు, రసానందం పొందవచ్చు. ఓకే, ఈ విధంగా మనకు పారాగ్రాఫ్ ఉంది. క్వశ్చన్స్ చూసినట్లయితే పద్య పాఠ ప్రదర్శనలో మొదటి అంశం ఏది? ఓకే, మొదటి అంశం ఏంటంటే చూడండి, స్టార్టింగ్ లైన్లోనే మనకు పాఠాన్ని ప్రదర్శించడంలో మొదటి అంశం పఠనం అన్నాడు. పఠనం అంటే ఏంటంటే చదవడం. ఎవరు చదవడం? ఉపాధ్యాయుడు చదవడం. ఓకేనా. తర్వాత ఉపాధ్యాయుడు పఠనాన్ని ఎన్నిసార్లు చదవ ఎన్నిసార్లు చేయాలి? ఓకే, ఉపాధ్యాయుడు పద్య పఠనాన్ని ఎన్నిసార్లు చేయాలి అని చెప్పి మనకు క్వశ్చన్ అయితే రావడం జరిగింది. రెండు సార్లు అనేది చేయాలి. ఓకే, రెండు సార్లు అనేది ఇక్కడ మనకు ఆదర్శ పఠనం అయితే చేయాలని చెప్పి కూడా ఇక్కడ ఉండడం జరిగింది. తర్వాత సంధి అంటే ఏమిటి? సంధి అంటే ఏమిటి అని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు. పూర్వస్వరం రావడం, తర్వాత పరస్వరం రావడం, రెండూ రావడం, పూర్వ పరస్వరాలకు పరస్వరం రావడం అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో దీని యొక్క ఆన్సర్ ఏంటంటే మనకు చూస్తే పూర్వ పరస్వరాలకు పరస్వరం రావడం అనేది మనకు సమాధానంగా చూడవచ్చు. ఓకేనా, పూర్వ పరస్వరాలకు పరస్వరం రావడం. తర్వాత ఆదర్శపట్నం ఏ సమాసం? ఆదర్శపట్నం అనేది ఓకే ఏ సమాసం అని చెప్పి అడిగారు. సో దీని యొక్క సమా ఆన్సర్ చూస్తే విశేష పూర్వపద కర్మధారయ. ఓకే, విశేషణ పూర్వపద కర్మధారయ అవుతుంది. సో తెలుగు సంబంధించి మనకి ఏంటంటే ఖచ్చితంగా సందులు సమాసాలు అవన్నీ కూడా మనకు సో బేసిక్ గ్రామర్ పైన పట్టు అయితే ఉండాలి. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఉపాధ్యాయుడికి పర్యాయ పదం ఏమిటి అన్నాడు. పండితుడు, వజ్జ, కవి, రవి అనేది మనకు ఉండడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా మనకు చాలా ఈజీ. ఓకే, సో మనం టెన్త్ క్లాస్ వరకు కూడా ఇవన్నీ కూడా ఈ యొక్క సమాసాలు కానివ్వండి, లేదంటే పర్యాయ పదాలు, వ్యతిరేక పదాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నవే. ఓకే, మ్యాక్సిమం మనకు ఇలాగే వస్తాయని చెప్పి అనం కానీ మనకు ఒకవేళ ఇలాగే వచ్చినట్లయితే సో చాలా ఈజీగా మనం ఆన్సర్స్ని అయితే గుర్తించే అవకాశం అయితే ఉందని చెప్పుకోవాలి. ఉపాధ్యాయుడు అనే పర్యాయ పదానికి ఆన్సర్ వజ్జ. ఓకే, సమాసం అంటే ఏమిటి అని చెప్పి అడిగారు. పదాల కలయిక, అచ్చుల కలయిక, అర్థవంతమైన పదాల కలయిక, ఏది కాదు. ఆన్సర్ ఏంటంటే అర్థవంతమైన పదాల కలయిక. ఓకే, తర్వాత ఏడాది పండుగ, ఉగాది పండుగ అనే దేశీయ నామాలతో వ్యవహరించే సంవత్సరాది పర్వం ఏటా వచ్చే ఎన్నో దిగిన యాభై పైచిలుకు పండుగల్లో మొదటిది. సంవత్సరాది అంటే సంవత్సరానికి ఆరంభం అనే అర్థం. ఆంధ్ర సంవత్సరాది నాటి తిథి చైత్ర శుక్ల ప్రతిపత్తు అంటే పాడ్యమి. ఆంధ్రులు తమ సంవత్సరాదిని చాంద్రమాన పరిగణనే నిర్ణయించుకుంటారు. ఇది వసంతకాల ఆరంభంలో జరుపుకునే పండుగ. పార్సీలు ఉగాదిని నవ్ రోజ్ అంటారు. ఓకే, పార్సీలు ఏమంటారు? నవరోజ్ అంటారు. కాబట్టి అక్కడ మనం అండర్లైన్ చేసుకోవాలి. సో అప్పుడు మనకు క్వశ్చన్ అనేది వస్తే మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. నవరోజ్ అంటే కొత్తదనం అని అర్థం. నవరోజ్ అంటే ఏంటండి? కొత్తదనం అని అర్థం అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆదిలో బ్రహ్మ ఈరోజే మనకు సృష్టిని ప్రారంభించాడు అని చెప్పి అంటున్నారు. ఓకే, తర్వాత ఈ కారణం వల్లనే ఈరోజు కొత్తగా లెక్కలు పెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ఆచారమైంది. ఓకే, సో ఉగాది రోజున ఏం చేస్తారు? కొత్తగా లెక్కలు పెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం అనేది ఆచారంగా చేస్తున్నారంట. మనం ఉగాది పచ్చడిలో వేపూలు వాడతాం, మహారాష్ట్రలో వేపాకులు వాడతారు. ఓకే, ఈ యొక్క పాయింట్ కూడా మనం చేసుకోవాలి. సో తర్వాత ఉగాది పచ్చడి ఒక ఔషధం లాంటిది. ఈ పచ్చడిలో ఉప్పు చేర్చకూడదు. హిందువుల పండుగల్లో సురవరం ప్రతాపరెడ్డి ఈ పచ్చడి గురించి మరిన్ని విశేషాలు తెలిపారు. ఉగాది రోజున పంచాంగ శ్రవణం ఉంటుంది. పంచాంగంలో తిథి, వార, నక్ష నక్షత్ర, యోగ కరణములు అనే ఐదు అంశాలు అయితే ఉంటాయని చెప్పి అంటున్నారు. ఇక్కడ మనం ఏం చేయాలంటే సురవరం ప్రతాపరెడ్డి పేరును కూడా గుర్తుంచుకోవాలి. పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగ కరణములు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇలా మనకు కొంచెం ముఖ్యమైన పాయింట్స్ని మనం అండర్లైన్ చేసుకున్నట్లయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఒకవేళ ఇవే మనకు వచ్చినప్పుడు వెంటనే మనం ఆన్సర్స్ని చేయవచ్చు అనమాట. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సంవత్సరాదికి తెలుగు పదం ఏమిటి? ఏడాది పండుగ, ఉగాది పండుగ, రెండు అనేది ఇచ్చారు. తర్వాత రెండు కాదు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆన్సర్ ఏంటి? ఏడాది పండుగ అంటాం, ఉగాది పండుగ కూడా అంటాం. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో మనకు ఇచ్చారు కదా, ఏడాది పండుగ, ఉగాది పండుగ అనే దేశీయ నామాలతో వ్యవహరించే సంవత్సరాది పర్వం ఏటా వచ్చే ఎన్నదగిన యాభై పైచిలుకు పండుగల్లో మొదటిది. ఓకే అని చెప్పి ఉంది. ఏడాది పండుగ, ఉగాది పండుగ. తర్వాత ఉగాది ఏ తిథి రోజున వస్తుంది? చైత్ర శుక్ల పాడ్యమి, వసంత శుక్ల పాడ్యమి, మాఘ శుక్ల పాడ్యమి, చైత్ర శుక్ల విధి అని చెప్పి ఉంది. సో ఆన్సర్ ఏంటండి? ఓకే, సో చూస్తే చైత్ర శుక్ల పాడ్యమి. ఓకే, చైత్ర శుక్ల పాడ్యమి ఇక్కడ మనకు షీట్లో ఉంటుంది చూడండి ఇక్కడ మనకు. ఓకే, ఆంధ్ర ఆంధ్రుల సంవత్సరాది నాటి తిథి చైత్ర శుక్ల ప్రతిపత్తు అంటే పాడ్యం అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. ఇటువంటివన్నీ కూడా మనం చదువుతున్నప్పుడే కొంచెం అండర్లైన్ చేసుకున్నట్లయితే మనకు ఆన్సర్ అనేది చాలా ఈజీగా గుర్తుంటుంది. పార్సీల నవరోజ్ అంటే ఏమిటి? ఉగాది పండగ, శుభదినం, కొత్త దినం. ఓకే, పార్సీల నవరోజ్ ఇక్కడ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, సో ఇందుకు అండర్లైన్ చేయమని, కొత్తదనం అని అర్థం. ఓకే, సో అక్కడ మనం అండర్లైన్ చేసుకుంటే మనం పదే పదే చూడాల్సిన అవసరం అయితే లేదు. ఉగాది విశేషాలను వివరించిన గ్రంథం ఏది? హిందువుల పండుగలు, మన సంస్కృతి, జానపద సర్వస్వం, తర్వాత ఏది కాదు అని చెప్పి అంటున్నారు. ఓకే, సో హిందువుల పండుగలు ఆన్సర్ హిందువుల పండుగలు. తర్వాత బ్రహ్మకి వికృతి ఏమిటి? ఇందుక ఇందుకు చూసినట్లయితే మనకు ఏ విధంగా అయితే ఈ యొక్క పర్యాపదాలు అయితే ఇచ్చారో ఇప్పుడు మనకు వికృతి అయితే ఇవ్వడం జరిగింది. బ్రహ్మకి బ్రహ్మ, తర్వాత బొమ్మ, బరమ, భ్రమ అని చెప్పి ఉంది. ఆన్సర్ ఏంటి? బొమ్మ. బ్రహ్మ బొమ్మ అనేది సెకండ్ ఆప్షన్ అనేది సరైన సమాధానం. పంచాంగంలోనిది ఏది? తిథి, వారం, నక్షత్రం, అన్నీ. ఓకే, సో ఆన్సర్ మనం చూస్తే అన్నీ కూడా ఉంటాయి. తిథి ఉంటుంది, వారం ఉంటుంది, నక్షత్రం ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా ఉంది. ఆ తర్వాత చూడొచ్చు, భాష ఆలోచనలకు ఆకృతి, భాషకు మూలం ధ్వని, మనిషికి జంతువుకి భేదం భాషే. భాషా శాస్త్రవేత్తలు సుమారు రెండు వేల ఏడు వందల తొంభై ఆరు భాషలు అయితే ఉన్నాయని చెబుతున్నారు. సో భారతదేశంలోని వందకు పైగా భాషలు అయితే ఉన్నాయి. భావ వ్యక్తీకరణకు భాష సాధనం. భాష అనేది భాష నుంచి మనకు వచ్చింది. భాష అంటే మాట్లాడడం, జంతువులు మాట్లాడవు, అర్థవంతమైన ధ్వనుల సముదాయం భాష. భాషను ఆంగ్లం ఆంగ్లంలో లాంగ్వేజ్ అంటారు. లాటిన్ భాషలో లింగ్వా అంటే నాలుక. భాష మాట్లాడడంలో నాలుక ప్రధాన ప్రధాన పాత్ర అయితే వహిస్తుంది. ఓకే, అవయవాల కదలిక ద్వారా, సైగల ద్వారా కూడా భావాన్ని వ్యక్తం చేయవచ్చు, కానీ అది సంపూర్ణం కాదు. భాష మానవుడికి లభించిన వరం. ఈ భారతీయులు సంస్కృత భాషను దేవభాష అంటారు. ఓకే, సో ఇక్కడ మీరు దేవభాషను గుర్తుంచుకోండి. అక్కడ మనకు భాషా శాస్త్రవేత్తలు రెండు వేల తొంభై ఆరు అన్నారు కదా, సో ఆ యొక్క పాయింట్ అండర్లైన్ చేసుకోవాలి. మనం చూస్తే భాషను ఆంగ్లంలో లాంగ్వేజ్ అయితే అంటాము. సో ఇది మనకు లాటిన్ భాషలో లింగ్వా అంటే నాలుక అని చెప్పి అర్థమవుతుంది. సో ఈ యొక్క పాయింట్ కూడా మనం నోటీస్ అనేది చేసుకోవాలి. తర్వాత క్రైస్తవులు హిబ్రూ భాషను దైవ భాషగా పరిగణిస్తారని చెప్పి ఉంది. సో మహమ్మదీయులు అరబీని దేవభాష అయితే అంటారు. తర్వాత మనకు ఈ ఇది తార్కిక అభిప్రాయం కాదు, మానవుడి జీవనోపాధికి భాష అయితే తోడ్పడుతుంది. లిపి లేని భాషలు అయితే ఉన్నాయి. గిడుగు రామ్మూర్తి పంతులు సవర భాషకు వ్యాకరణం చేశారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ మనం చూస్తే చూడండి, గిడుగు రామ్మూర్తి పంతులు ఏ భాషకు వ్యాకరణం రచించారంటే సవర భాష. ఓకే, ఒకవేళ సవర భాషకు వ్యాకరణం రాసిన వారు గిడుగు రామ్మూర్తి. ఇలా మనకు ఉంటాయన్నమాట. సో క్వశ్చన్ చూద్దాం. ఓకే, ప్రపంచంలో సుమారు ఎన్ని భాషలు అయితే ఉన్నాయని చెప్పి అంటున్నారు. ఓకే, సో మనకు ఆప్షన్ చూడండి, పదిహేడు వందల తొంభై ఆరు, రెండు వేల ఏడు వందల తొంభై ఆరు, మూడు వేల ఏడు వందల తొంభై ఆరు, నాలుగు వేల ఏడు వందల తొంభై ఆరు. ఆన్సర్ ఏంటంటే రెండు వేల ఏడు వందల తొంభై ఆరు. ఓకే, సో ఇది మనకి ఇక్కడే ఉంది. ఇక్కడ మీరు చూడండి, రెండు వేల ఏడు వందల తొంభై ఆరు అనేది మనకు ఇచ్చారు కదా. సో ఆ విధంగా అనమాట. భాష మాట్లాడడంలో ప్రధాన పాత్ర వహించేది ఏంటి? పళ్ళు, ముక్కు, చేతులు, నాలుక. ఓకే, సో ఆన్సర్ ఏంటంటే మనకు నాలుక. ఓకేనా. జీవనోపాధి అనేది ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి, యనాదేశ సంధి, గుణ సంధి, ఉకార సంధి అని చెప్పి అన్నారు. సో మూడో దానికి సమాధానం గుణసంధి అవుతుంది. తర్వాత మానవుడికి లభించిన వరం కళ్ళు, మెదడు, భాష ఏది కాతుంది? ఓకే, సో ఆన్సర్ ఏంటండి? నాలుగో దానికి భాష అనేది సరైన సమాధానం అయితే అవుతుంది. తర్వాత గిడుగు రామ్మూర్తి పంతులు సవర భాషకు సంబంధించి ఏమి రాస్తారు? ఓకే, కథ రాసారా, నవల రాసారా, నాటకం రాసారా, వ్యాకరణం రాసారంటే వ్యాకరణం అనేది రాసారు. ఇవన్నీ కూడా మనకు ఆ యొక్క ఆ ప్యాసేజ్లోనే ఆన్సర్ అయితే ఉన్నాయి. తర్వాత భాష అనే దా పదానికి ధాతు ఏది? ఓకే, భాష అనేది ఆన్సర్ అయితే అవుతుంది. సో ఈ విధంగా మనకు కాంప్రహెన్షన్ అయితే ఉంటాయి. సో చాలా రకాలుగా మీరు ప్రాక్టీస్ అనేది చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఈ అన్ని ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఆన్సర్స్ అనేవి గుర్తించడం అనేది చాలా ఈజీ అయితే అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా పూర్తి సమాచారం అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. తెలుగు కాంప్రహెన్షన్ నుంచి మనకు ఈజీగా మార్క్స్ అనేవి గెయిన్ చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. Thank you.